మీనా రెండో పెళ్లిపై జర్నలిస్ట్ వెకిలి ప్రశ్న, సూటిగా సమాధానమిచ్చిన మీనా. హీరోయిన్స్ అంటేనే ఇండస్ట్రీలో చిన్న చూపు. హీరో ఎవరు ఎవరితో తిరిగినా, ఎన్నిసార్లు ఉన్నా, ఎన్ని ఎఫ్ఐఆర్లున్నా పెద్దగా పట్టించుకోరు. కానీ హీరోయిన్ అనేసరికి చాలా నీచంగా మాట్లాడుతుంటారు. ఇక పెళ్ళై విడాకులు తీసుకున్న హీరోయిన్ల గురించి, భర్త చనిపోయి సింగిల్ ఉమెన్ గా ఉన్న వాళ్ళ గురించి అయితే మరీ దారుణంగా మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే సీనియర్ నటి మీనాకి టాలీవుడ్ లో క్లీన్ ఇమేజ్ ఉంది. వివాదాల జోలికి పోకుండా మిస్ అండ్ మిస్సెస్ పర్ఫెక్ట్ అనిపించుకున్నారు మీనా. టాలీవుడ్ తో పాటు కాలీవుడ్ లోనూ స్టార్ హీరోయిన్ గా ఒక వెలుగు వెలిగిన మీనా రెండో పెళ్లి చేసుకోబోతుందంటూ ఇటీవల పుకార్లు బాగా వినిపించాయి. రెండు వేల ఇరవై రెండు జూన్ నెలలో మీనా భర్త విద్యాసాగర్ ఆకస్మికంగా మరణించారు. కోవిడ్ బారిన పడి ఊపిరితిత్తులు బాగా దెబ్బతినడంతో మీనా భర్త మరణించిన విషయం తెలిసిందే. కాగా భర్త మరణం తర్వాత తన కూతురితో కలిసి ఉంటుంది మీనా. ఇక ఇటీవల ఓ ప్రముఖ ఛానల్లో ఇంటర్వ్యూకి మీనా హాజరు కాగా తన ఇంటర్వ్యూకి వచ్చే ప్రతి గెస్ట్ ని నువ్వు నువ్వు అని మాట్లాడి మర్యాద లేకుండా ప్రవర్తించే ఓ సినిమా జర్నలిస్ట్ అడిగిన వెకిలి ప్రశ్నకు సూటిగా సమాధానమిచ్చారు మీనా. అందంగా ఉన్నారు, వయసు కూడా తక్కువే ఉంది, రెండో పెళ్లి చేసుకుంటారా అని పదే పదే ప్రశ్నను తిప్పి తిప్పి అడిగాడు ఆ జర్నలిస్ట్. అయితే ఆ జర్నలిస్ట్ ఎంత వంకరగా ప్రశ్న వేసినా మీనా మాత్రం సూటిగా సుత్తి లేకుండా తన పెళ్లిపై క్లారిటీ ఇచ్చింది. మళ్ళీ పెళ్లి చేసుకోవాలనే ఆలోచన నాకు ఇప్పటికైతే లేదు. ఎవరిని పెళ్లి చేసుకుంటా, ఒంటరిగానే ఉండిపోతానా అంటే చాలా మంది ఉంటున్నారు కదా, అలాగని నేను వాళ్ళలాగే ఉంటానని కాదు. ఎవరి పరిస్థితి వాళ్ళది. నా లైఫ్ లో నేను ఇదే చేస్తానని ఎప్పుడూ అనుకోలేదు, అలా అని కూడా ఎప్పుడూ చేయలేదు. తక్కువ వయసు ఎక్కువ వయసు అని కాదు, నా ఫ్యూచర్ గురించి నేను ఊహించలేను. నేనే కాదు, ఎవరూ ఊహించలేరు. నేను ఫస్ట్ నుంచి ఫ్యూచర్ గురించి ఆలోచించలేదు. నేను సినిమాలోకి వస్తానని ఊహించలేదు, పెద్ద హీరోయిన్ అవుతానని ఊహించలేదు, తెలుగు తమిళ్లో టాప్ స్టార్ హీరోస్ తో హీరోయిన్ గా చేస్తానని ఊహించలేదు. జీవితం అంటే ఇలాగే ఉంటుందని నేను ఊహించను. పెళ్లి కూడా అంతే, ఇప్పుడు చేసుకుంటా అప్పుడు చేసుకుంటా అని చెప్పలేను, ఒంటరిగా ఉండిపోతానని చెప్పలేను. ఎందుకంటే నా ఫ్యూచర్ గురించి నేను ప్లాన్ చేసుకోలేదు. సింగిల్ ఉమెన్ గా ఉండడం కష్టమేమీ కాదు కదా. రేపు ఏం జరుగుతుందో నాకు ఐడియా లేదు. నేను నా గురించి మాత్రమే కాదు, నా కూతురు ఫ్యూచర్ గురించి కూడా ఆలోచించాలి. నా కూతురు నాకంటే ముఖ్యం. నా సుఖం నా సంతోషం మాత్రమే కాదు, నా ఫస్ట్ ప్రియారిటీ నా కూతురు. నా కంఫర్ట్ మాత్రమే నేను చూసుకోలేను. ఇది ఎలా చెప్పాలో నాకు అర్థం కావడం లేదు. ఫ్యూచర్ లో ఏం జరుగుతుందో మనకు తెలియదు కాబట్టి వేచి ఉండడమే. పెళ్లి చేసుకుంటా, అప్పుడు చేసుకుంటా, ఇప్పుడు చేసుకుంటా, చేసుకోను అను నేను అవేమీ ఊహించి చెప్పలేను అని అన్నారు మీనా.
Yeah.